CHITTOOR UPDATE NEWS కి స్వాగతం.
చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు శుక్రవారం బీసీ సంఘాల నాయకులతో కలిసి చిత్తూరు పీసీఆర్ కూడలిలోని మహాత్మా జ్యోతిబా పూలే గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అణగారిన వర్గాల ప్రజల కోసం, బాలికల విద్య, మహిళల హక్కుల కోసం జ్యోతిబా పూలే చేసిన పోరాటం నేటి తరానికి స్ఫూర్తిదాయకమన్నారు. కార్యక్రమంలో మేయర్ ఎస్ అముద, చుడా చైర్పర్సన్ కటారి హేమలత, డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి, వెంకటేష్ యాదవ్, పచ్చప్ప, ఉదయ్, బీసీ సంక్షేమ సంఘ నాయకులు షణ్ముగం, నాయకులు పాల్గొన్నారు.
135 సంవత్సరాలు వర్ధంతి సందర్భంగా పూలే గారి విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ పూలమాల వేసి వారిని స్మరించుకోవడం జరిగింది. 1827 ఏప్రిల్ 11న జన్మించారు వారు.
కిందికి పెట్టు రాజేష్. అది
1848లో మహారాష్ట్ర పూణే జిల్లాలో మహిళలకి సపరేట్గా విద్య ఉండాలి అని చెప్పి మొట్టమొదటి బాలికలకి సపరేట్ స్కూల్ చేయడం కూడా వారి గొప్పతనం.
ఎవరు బాధ?
ఆ రోజు నుండి ఒక మహిళల కోసమే కాదు, దేశంలోని బీసీలందరికీ కూడా వారికి అధికారం ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, రాజ్యాంగపరమైన అధికారాల్లో ముందంజలో ఉండాలని పోరాడిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు దేశమంతా కూడా కొనియాడుతుంది అంటే వారి తల్లిదండ్రులు చేసుకున్న ఆ గొప్పతనం, వారు తీసుకున్న కొన్ని మంచి సంస్కరణలు ఈరోజు ఈ భారతదేశంలో పాటిస్తున్నారు. అందుకు వారికి మేము ఎన్ని జన్మలెత్తినా రుణం ఉండాలి. ఎందుకంటే బాలికల పట్ల, బీసీల పట్ల ప్రత్యేకమైన గళాన్ని వినిపించిన గొప్ప వ్యక్తి పూలే గారు. సో వారికి మరొక్కసారి వర్ధంతి సందర్భంగా వారిని మేము నెమరేసుకుంటూ మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరూ వారిని ఎప్పుడూ కొనియాడతారని భావిస్తూ సెలవు తీసుకుంటాను.